అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల్ని మీకు పరిచయం చేస్తూ వారి పంట విధానాలను, సాగు పద్ధతులను వివరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మన్యం జిల్లా సీతానగరం మండలం కామదొరవలస గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ Mohan Rao గారు వారికి ఉన్న వ్యవసాయ భూమిలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ వివిధ పంటలను పండిస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి యొక్క పంటల వివరాలు తెలుసుకుందాం. నమస్తే Mohan Rao గారు.
నమస్తే అండి.
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వరకు ఇంతకు ముందు ఏం చేసేవారు?
నేను 1970లో చదువు మానేశానండి. ఇంటి దగ్గర పరిస్థితులు బట్టి అప్పటి నుంచి వ్యవసాయం చేశాను.
మొదటి నుంచి వ్యవసాయం.
మొదటి నుంచి వ్యవసాయం, మా తాత తండ్రులు అందరూ వ్యవసాయం చేస్తాం.
మరి వ్యవసాయం కంటిన్యూ చేశారా, మధ్యలో ఏదన్నా ఆపారా?
2-3 సంవత్సరాలు కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నా కూడా 2-3 సంవత్సరాలు కాంట్రాక్ట్ ఫీల్డ్ చేశాం.
ఆహా, ఓకే, కాంట్రాక్టర్గా వర్క్ చేశారు.
చేశాం. చేసిన తర్వాత మళ్ళీ నాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు, మళ్ళీ వచ్చి వ్యవసాయం చేసుకుంటున్నాను.
తిరిగి వ్యవసాయంలోకి వచ్చారు. ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
సుమారు 10 సంవత్సరాలు అవుద్ది.
ఆహా,
3 సంవత్సరాలు మాత్రం హైబ్రిడ్ విత్తనాలతో మేము మొదట పండించేవాళ్ళం.
మొదట 3 సంవత్సరాలు అంటే ఓకే.
హైబ్రిడ్
కానీ ప్రకృతి వ్యవసాయం
విత్తనాలతో పండించి ఆ పంట కూడా స్టాక్ చేసాను. 2 సంవత్సరాలు పంట స్టాక్ చేసి ఏంట్రా బాబు అప్పులు అయిపోతానా ఏం చేస్తామని అనుకునేటప్పుడు ఇంతలోగా పాలేకర్ గారు సూచనలు ఈ వీడియోలు చూసిన తర్వాత అప్పుడు దేశీ విత్తనం తెలుసుకున్నాం.
యొక్క గొప్పతనం తెలుసుకున్నారు. మీ అనుభవంలో అంతకుముందు గతంలో రసాయన వ్యవసాయం చేశారు, తర్వాత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు గత 10 సంవత్సరాలుగా. ప్రకృతి వ్యవసాయంలో ఉన్న గొప్పతనం మీరు ఏం గ్రహించారు?
ప్రకృతి వ్యవసాయంలో ఉన్నది ఆరోగ్యమైన ఆహారం, ఆరోగ్యంగా ఉంటాం, భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం.
మరి ఎంత విస్తీర్ణంలో మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
నేను ప్రస్తుతం సుమారు 6 ఎకరాల విస్తీర్ణంలో చేస్తున్నాను. ఒక 4 ఎకరాలు కాలాబట్టి 1 ఎకరా, ఒక 60 సెంట్లు నవ్వారు మైసూర్ మల్లిక, ఒక ఎకరా 80 సెంట్లు పెర్మనెంట్ వ్యవసాయం, శాశ్వత వ్యవసాయం.
మరి
దాని కింద ఇప్పటికీ దానిలో 300-400 మొక్కలు ఉన్నాయి.
ఓకే.
ఇంకా నా భూమి అంతా ఖాళీగా ఉంది.
దానివల్ల ఫ్యూచర్ ప్లాన్లో రేపు 10-15 సంవత్సరాల తర్వాత పండడం కూడా కష్టం అవుద్దని ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం.
అంటే అది ఫ్యూచర్ ప్లాన్ తోటి వెళ్తున్నారు దాన్ని. ఈ 6 ఎకరాల్లో ఏమేమి పంటలు పండిస్తున్నారు?
వరే పండిస్తున్నానండి, ప్రధానం వరి.
ప్రధానంగా వరి. మరి వరి తర్వాత మరి రెండో పంట ఏమైనా వేస్తున్నారా?
రెండో పంట మినప పెసర వేస్తాం సార్. మినుములు పెసలు.
రెండో పంట మినుము కానీ పెసరు కానీ. వరి మినుము కాకుండా అంటే ఇంకా ఏమన్నా పంటలు పండిస్తున్నారా?
వరి మినుము
వరి కోసం ఎంత భూమి కేటాయించారు?
4 ఎకరాలు వరి గురించి వేసాం.
వరి ఉంది. మిగతా ఇప్పుడు ఇంకా ఎంత ఉంది? 2 ఎకరాలు ఉంటుందా? 2 ఎకరాల లోపు ఉందా?
2 ఎకరాలు, 2 ఎకరాలు ఒక ఎకరా 10 సెంట్ల తోటలో 2 ఎకరాలు ఉన్నది. 2 ఎకరాలు శాశ్వత వ్యవసాయం కింద వివిధ రకాలైన మొక్కలు వేసాం.
దానిలో ఏముంది? ఆహా, ఇట్లా రకరకాలు ఉన్నాయి.
కొబ్బరి, టేకి, రకరకాల పళ్ళ తోటలు, ఔషధ మొక్కలు, మొత్తం 200-300 మొక్కల వరకు ప్రజెంట్ ఉన్నాయి సార్.
మీరు ఇంతకు ముందు చెప్పారు అంటే దాదాపు 2 ఎకరాల్లో అంటే ఫ్యూచర్ ప్లాన్ తోటి డెవలప్ చేస్తున్నారు ఒక మోడల్ ఫామ్ ఏదో. అది ఎవరి ఆలోచన అంటే మీదా మీ అబ్బాయి గారిదా?
పర్మాకల్చర్ మా అబ్బాయిదే, అది మా అబ్బాయిదే ఆలోచన.
ఓకే ఓకే, మెయిన్ ఆలోచన మీ అబ్బాయి గారిది కాబట్టి దాని గురించి మెయిన్ అంటే ముఖ్యమైన వివరాలని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
అతను చాలా ఇంట్రెస్ట్.
నమస్తే Sunil గారు.
నమస్కారం అండి.
మీరు నాన్నగారు కలిసి చేస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఒక 2 ఎకరాల్లో ఒక మోడల్ ఫామ్ని దాన్ని ఏమంటారంటే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని డెవలప్ చేస్తున్నారని చెప్పారు. అది ఫీల్డ్ చూసినప్పుడు అంటే అది 5 లేయరా లేదంటే ఒక మల్టీ లేయర్ పద్ధతా, అంటే ఏ సిస్టంలో మీరు డెవలప్ చేస్తున్నారో అర్థం కాలేదు. ప్లస్ అంతా కూడా క్లమ్జీగా ఉంది, అంటే ఒక కలుపుతో అలా ఉంది. అంటే అది ఏంటి అంటే ఏ ఆలోచనతో దాన్ని ఆ స్టేజ్లో వచ్చి ఆగింది?
అది యాక్చువల్గా పర్మాకల్చర్ కాన్సెప్ట్ అండి.
ఆహా.
Permaculture means permanent agriculture. Permanent agriculture శాశ్వత వ్యవసాయం. దీనిలో ఏంటంటే మనము ప్రతిసారి వ్యవసాయం చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే రెగ్యులర్ ఫార్మింగ్లో ప్రతిసారి మనం భూమిని దున్నడం, ప్రతిసారి నాట్లు వేయడం, ప్రతిసారి ఎరువులు వేయడం, ప్రతిసారి పురుగు మందులు, ప్రతిసారి హార్వెస్టింగ్, ఎవ్రీ ఇయర్ ఒక రిపీటెడ్ ప్రాసెస్కి అలవాటు పడ్డాం. సో దీని నుంచి మనం బయటపడాలి అని అంటే ప్రతి సంవత్సరం మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుంది. మనం వ్యవసాయం చేస్తున్నాం కరెక్ట్, ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుందో చూడండి. ప్రతిసారి మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, మనకు వచ్చేది మీరు ఒక 40,000 పెడితే ఎకరాకి 40,000 30,000 వస్తుంది. బట్ ప్రతిసారి మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ 40,000 అవుతుంది. ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుంది, ఎంత పురుగు మందులు, ఎన్ని బస్తాల ఎరువులు వాడాలి, ఎంత ట్రాక్టర్లు వాడాలి, ప్రతిసారి హార్వెస్టింగ్ ఎంత మ్యాన్ పవర్ వేస్ట్ అవుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ శాశ్వత వ్యవసాయంలో ఏంటంటే భూమిని దున్నడం కానీ కలుపు తీయడం కానీ సాధారణంగా ఉండదు. సాధ్యమైనంత వరకు డిఫరెంట్ లేయర్స్ ఆఫ్ ప్లాంట్స్ని, డిఫరెంట్ రూట్ సిస్టమ్ ఉన్న ప్లాంట్ని క్లబ్ చేసేసి అన్నిటినీ కూడా ఒకేసారి మనం వేసుకోవడం వల్ల మనకి ఒక 2-3 ఇయర్స్ తర్వాత కంటిన్యూస్గా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఒకసారి మనం ఇన్వెస్ట్ చేసేసి కంటిన్యూస్గా ఒక 20 నుంచి 30 years వరకు కూడా మనకి ఇన్కమ్ జనరేట్ అయ్యే మోడల్ అండి ఇది.
ఆహా!
ఇంక ఇది ఇనిషియల్ స్టేజ్లో ఉంది.
ఓకే.
సో దీని మీద ఇంకా మేము రకరకాల ప్రయోగాలు చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే మెయిన్ అసెట్ వాటర్ హార్వెస్టింగ్ చేయడానికి ఒక పిట్ పెట్టాము. అందులో ఒక 17 నుంచి 20 లక్షల వర్షపు నీటిని సేవ్ చేస్తాం.
హుహు.
అంటే గ్రౌండ్ లెవెల్ రీఛార్జ్ అన్నది కూడా మా ప్రధానమైన అంశం.
అయితే నాన్నగారు చెప్పారు దాదాపు ప్రస్తుతానికి ఒక 300 మొక్కలు పెట్టారన్నారు. అది ఎలాంటి మొక్కలు పెట్టారు?
అంటే మనం వేసుకున్న ఒక 80 రకాల మొక్కలు, బయోడైవర్సిటీ కావచ్చు, పండ్ల మొక్కలు అవ్వచ్చు, ఆదాయం అరటి, కొబ్బరి, మామిడి, ఉసిరి, జామ, అన్ని రకాలు మెడిసినల్ ప్లాంట్స్ కూడా, అన్ని రకాల మెడిసినల్ ప్లాంట్స్ కూడా చాలా రకాలు మేము ఇన్సర్ట్ చేయడం జరిగింది.
హుహు. ఉన్నాయి. కానీ
ఇన్సులిన్ ప్లాంట్ అని కానీ, లెమన్ గ్రాస్ అని కానీ, గోరింటాకు కూడా దాన్ని కూడా ఒక ఔషధ మొక్క కింద ట్రీట్ చేస్తాము అది కానీ, ఇలా ఇటువంటివన్నీ కూడా.
హ్మ్. హుహు. హుహు.
కేవలం తేనెటీగలను అట్రాక్ట్ చేయడానికి మెక్సికన్ సన్ఫ్లవర్ అనే దాన్ని కూడా మన ఫామ్లో విపరీతంగా వేసాము. దానివల్ల ఏంటంటే నేచురల్ పాలినేషన్ జరుగుతుంది.
అదే. అదే.
సో మనకి ఎక్కడా కూడా ఎటువంటి కెమికల్స్ కానీ ఇవి కానీ వాడే ప్రసక్తి ఉండదు ఇంక. ఎందుకంటే ఇన్ని విభిన్నమైన జాతులు ఉన్నప్పుడు ఒక కెమికల్ అప్లై చేయాలనే థాట్ ఉండదు.
అవును.
సో అక్కడ అవసరం లేదు.
ఇప్పుడు ఈ మోడల్ ఫామ్ మీరు ఏదైతే చెప్పారో పర్మాకల్చర్ ఫాము, అది స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇది 3.5 years అయిందండి, 3.5 సంవత్సరాలు అయింది.
హుహు.
ఇంక ఇనిషియల్ స్టేజ్లో ఉంది.
అంటే దీన్ని అంటే ప్రస్తుతానికి మీరు ఏదో ఇన్పుట్స్ ఇస్తున్నారు అంటే ప్లాంట్స్ పరంగా కానీ అలా దానికి కావాల్సినవి.
అవును అవును అవును,
రానున్న కాలంలో ఇది ఒక అరణ్యంగా, ఇప్పుడు మనకి ఒక అరణ్యంలో అంటే ఒక ఫారెస్ట్లో ఎలా అయితే న్యాచురల్గా కొత్త కొత్త మొక్కలు అవే పుట్టుకు రావడం, వాటి నుంచి మనం ఫలాలు కనిపించడం అలా అలా ఉంటుందో అలాంటి కల్చర్ని డెవలప్ చేయాలని మీ ఉద్దేశం.
ఎస్ ఎగ్జాక్ట్లీ. మేము చేస్తుంది కూడా ఒక food forest అభివృద్ధి చేస్తాం.
హుహు.
food forest, ఆహార అడవి. అడవి అంటేనే యాక్చువల్గా విభిన్నమైన మొక్కలు, విభిన్నమైన రకాలైన పక్షులు, ఇవన్నీ సంకలనం అన్నమాట.
మానవ ప్రమేయం లేకుండా.
మానవ ప్రమేయం లేకుండా సొంతగా సెల్ఫ్ సస్టైన్ అవుతుంది. మనం ఎటువంటి ఎరువులు కూడా ఇవ్వనవసరం లేదు. మేము పక్షుల్ని అట్రాక్ట్ కూడా చేస్తున్నాం. అంటే నేచురల్గా మాకు నత్రజని కూడా అవి వేసే రెట్టల వల్ల, అవి తీసుకొచ్చి కొన్ని బర్డ్ డ్రాప్స్ వల్ల కూడా కొన్ని రకాల మొక్కలు, మాకు రేగు మొక్కలు అయితే బర్డ్ డ్రాప్స్ అనమాట, నేను వేయలేదు పొలంలో, అవి బర్డ్ డ్రాప్స్ వల్ల వచ్చాయి.
అదే అదే. హుహు.
అలాగే రకరకాల మొక్కలు కూడా బర్డ్స్ తీసుకొస్తాయి.
అదే అదే.
అంటే ఒక నేచురల్ ఫారెస్ట్ని డెవలప్ చేస్తాం.
కాకపోతే ఇప్పుడు ఇనీషియల్ స్టేజ్లో మట్టుకి మీరు కొన్ని అంటే ప్లాంట్స్ని మీరు ఇస్తున్నారు, ఆ విధంగా ఇస్తున్నారు.
ఇస్తున్నాం, మేము చేస్తున్నాం.
ఇక ఒక రానున్న కాలంలో ఒక స్టేజ్కి వెళ్ళినాక అది ఒక మంచి ఆహారపు అడవిలాగా మారుతుందని మీ అభిప్రాయం.
ఎస్ ఎగ్జాక్ట్లీ. మాది ఒక ఆహారపు అడవిని తయారు చేసి ఒక ఎకరా నర 2 ఎకరాల్లో దీన్ని అభివృద్ధి చేసి ఖచ్చితంగా మనకి 2 నుంచి 3 లక్షల ఆదాయాన్ని బయటికి తీయాలని ప్రతి సంవత్సరం కూడా, అది మా మోడల్ అనమాట యాక్చువల్గా. దాని గురించి మా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే అండి, తప్పకుండా. అంటే మీరు దాన్ని ఏమంటారంటే మెయిన్ ఒక స్టేజ్కి వచ్చినాక తప్పకుండా దాని మీద ఎక్స్క్లూజివ్గా వీడియో చేద్దాం.
మీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో ప్రధానంగా అంటే వరి పంటను పండిస్తున్నా ఉన్నారు. ఈ వరి పైరు వేసే ముందు అంటే భూమిని ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు? అంటే నేలకి ఎటువంటి సేంద్రియ ఎరువులు అందిస్తున్నారు?
నవధాన్యాలు ముందు ఆకుపోయక ముందు నవధాన్యాలు చల్లుతాం.
హుహు.
నవధాన్యాలు చల్లిన తర్వాత ఆకుపోస్తాం. ఆకుపోసిన తర్వాత ఆకు రెడీ అయ్యేసరికి నవధాన్యాలు 3 అడుగులు 4 అడుగులు వస్తుంది.
హ్మ్.
దాన్ని భూమిలో కలిగి దున్నేసి అప్పుడు వరి వేస్తాం, నాట్లు వేసుకుంటాం సార్.
హ్మ్. హుహు. విత్తన శుద్ధి ఏమైనా చేస్తున్నారా?
బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన తర్వాతే నారుమాడి పోసేటప్పుడే విత్తన శుద్ధి చేసే మరుసటి రోజు విత్తనం వేస్తాం.
ఘనజీవామృతంతో పాటు మీరు నవధాన్యాలు చల్లి ఏదే కలిగి దూదిస్తున్నా ఉన్నారు. అంటే పచ్చి రొట్టె ఎరువు కింద.
పచ్చిరొట్ట ఎరువు.
అంటే మీకు ఎట్లాంటి బెనిఫిట్స్ కనపడినాయి?
పచ్చిరొడ్డ ఉన్నందువలన కలుపు తగ్గుతుంది,
హ్మ్.
మంచి ఎరువుగా వరిచేనికి మంచి బలం వస్తుంది, మంచి పోషకాలతోనే మంచి భూమి గుల్లబారుతుంది.
పోషకాలు అందుతాయి. అందుతున్నాయి. ఓకే. వరిలో అంటే మీరు ఏ ఏ రకాలు పండిస్తున్నారు?
వరిలో నేనైతే 4 రకాలు పండిస్తున్నాను సార్.
ప్రజెంట్ ఏమున్నాయి? ప్రజెంట్ ఉన్నాయి ఏంటి?
ప్రజెంట్ మైసూర్ మల్లిక, కాలాబట్టి, ఇది కాలాబట్టి సార్.
ఇది కాలబట్టి. హ్మ్.
మైసూర్ మల్లిక ఇంకో దగ్గర ఉంది, కుజుపటియాల ఒక అరెకరా ఉంది.
సురమల్లిక ఇంకో దగ్గర ఉంది. ఓకే. హుహు. ఓకే.
ఈ సంవత్సరం ఆ మూడే.
ఈ కాలబట్టి తీసుకున్నట్లయితే దీనిలో ఉన్న స్పెషాలిటీస్ ఏంటండి? ఈ బ్లాక్ వెరైటీ.
ఈ బ్లాక్ వెరైటీ ఔషధంతో సమానం సార్.
హ్మ్.
దీనిలో అనేకమైన పోషకాలు ఉన్నాయి, క్యాన్సర్ని కూడా తగ్గిస్తుంది.
హ్మ్. <clears throat> So
దీనిలో ఔషధ గుణం ఉంది సార్.
మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కాలబట్టి వేస్తున్నారు?
ఇది 4వ సంవత్సరం సార్.
హుహు. దీని యొక్క పంట కాలం ఎంత? కాలబట్టి మీరు చూసింది?
140 రోజులు సార్.
హుహు. మరి మీరు మరి నాటు వేసే ముందు ఘనజీవామృతం ఇచ్చారు. అలానే నవధాన్యాలు చల్లి పచ్చిరొట్ట ఎరువుగా అందించారు.
నవధాన్యాలు
మరి పంట స్టార్ట్ అయిన తర్వాత పంట పూర్తయ్యే లోపులు అంటే ద్రవ రూపంలో కానీ ఘన రూపంలో కానీ ఏమన్నా ఎరువులు అందిస్తున్నారా?
ద్రవరూపంలో జీవామృతం తయారు చేసిస్తాం సార్.
హ్మ్.
ఏమైనా తెగులు
ద్రవ రూపంలో అంటే దాన్ని ఎలా పారిస్తున్నారా? స్ప్రే చేస్తున్నారా? ఏం చేస్తున్నారు?
స్ప్రే చేస్తాం సార్. జీవామృతం తయారు చేసి స్ప్రే చేస్తాం. 2 సార్లు 3 సార్లు స్ప్రే చేస్తాం.
ఆ!
2 సార్లు నీరులో పారిస్తాం సార్.
పూర్తయ్యేలోపు. హుహు.
మొత్తం 5 సార్లు చేస్తాం సార్ ఈ 40 రోజుల్లో.
ఆహా! అట్లా ఓకే. ఇంకా ఏం అందిస్తున్నారు?
ఏమైనా తెగులు వచ్చిందంటే కషాయాలు కొడతాం సార్.
ఆహా!
ఈ జీవామృతం కూడా కషాయంగా కొడతాము. తర్వాత జిల్లేడు తయారు చేసి కషాయం కొడతాం సార్.
హ్మ్. ఆహా!
జిల్లేడు కషాయం కొట్టినందువల్ల గ్రోత్ వస్తుంది సార్.
అంటే జిల్లేడు కషాయం అంటే అది ఎట్లా చేస్తున్నారు మీరు? దాని ప్రాసెస్ ఏంటి?
జిల్లేడు ఆకులు తెచ్చి బాగా నూరేసి ఒక 20 లీటర్ల మూత్రంలో ఈ జిల్లేడు ఆకులు 3-4 రోజులు మునిగేటట్టు కలిసి చేస్తూ సవ్య దిశలో 3 రోజులు చేసిన తర్వాత 4వ రోజున స్ప్రే చేస్తాం
హ్మ్. హ్మ్. మునిగేటట్టుగా. అంటే జిల్లేడాకులు ఏమన్నా దంచడం కానీ దంచేసినాకే మూత్రంలోకి నింపి పెట్టాలి.
సార్. దంచేసే మూత్రంలో వేస్తాం.
ఎకరానికి అది ఎంత లిక్విడ్లో అది ఎట్లా ఉపయోగిస్తున్నారు?
ట్యాంకీకి హాఫ్ లీటర్ సార్.
ట్యాంకీకి హాఫ్ లీటర్ చొప్పున. అట్లా ఎన్నిసార్లు చేస్తున్నారండి ఆ జిల్లేడు ఆకుల కషాయం?
అవి 2 సార్లు చేస్తాం సార్.
హుహు. ఇంకా ఏమైనా చేస్తున్నారా?
నియమాస్త్రం చేస్తాం సార్.
హుహు.
నియమాస్త్రం తయారు చేసి నియమాస్త్రం వల్ల పురుగు గుడ్లు ఏమన్నా పోతాయి సార్.
ఏం రాకుండా. హుహు.
ఎల్లో ప్లేట్స్ కూడా
స్టిక్కీ ప్యాడ్స్ అంటే హ్మ్.
దానికి కూడా ఆకర్షిస్తాయి కదా సార్, కొన్ని పురుగులు అంటుకుంటాయి సార్.
అవును. అంటుకుంటాయి వెళ్ళిపోయి. దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది.
దాని మీద కూడా ఆ పురుగులు దాని మీద వచ్చేసరికి మన చేనులో వస్తున్నాయని తెలుస్తుంది.
ఏమేమో వస్తున్నాయి అనేది తెలుస్తుంది.
దాని మీద మేము వెంటనే మేల్కొంటాం.
మరి కాలాబట్టి తీసుకున్నట్లయితే ఎంత హైట్ పెరుగుతుందండి సుమారుగా?
సుమారు ఇది 6 అడుగుల వరకు వస్తుంది సార్.
ఆహా!
6 అడుగులు వస్తుంది సార్. ఈ కోసేటప్పుడు కూడా 4 అడుగులు భూములు ఉంటాయి. ఆ 4 అడుగులు ఉన్నందువల్ల ఆ ఉండిపోయిన గడ్డి కూడా మంచి సత్తు సార్ భూమికి.
ఇది ఇప్పుడు మనం వడ్లు ఏ కలర్‌లో ఉంటుందండి?
అవును, వడ్లు బ్లాక్గా ఉంటాయి, నల్లగా ఉంటాయి సార్.
ఫైనల్ స్టేజ్ బియ్యంగా మార్చిన తర్వాత ఎలా కనిపిస్తున్నాయి?
బియ్యం కూడా నల్లగే ఉంటాయి, వడ్లు నల్లగే ఉంటాయి.
హ్మ్. అంటే ఎందుకంటే ఈ బ్లాక్ వెరైటీస్‌లో ఇంకో వేరే రకాలు కూడా ఉన్నాయి.
అవును సార్, అవునండి, బ్లాక్గా ఉంటాయి సార్.
అందుకోసమని అడిగాం. దీన్ని ఎట్లా తీసుకుంటున్నారు? ఎట్లాంటి వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు? ఇది అంటే మామూలు రెగ్యులర్‌గా మనం రైస్ తీసుకునేటట్టుగా ఆ పద్ధతిలో తినాలంటే కొద్దిగా ఆలోచిస్తున్నారు.
తినలేరు సార్, తినలేరండి. తెల్ల బియ్యం తిన్నంత మాత్రం ఇది తినలేరండి, కొంచెం తింటారు.
హ్మ్.
పుష్టిగా ఉంటుంది, మంచి ఆరోగ్యంగా. 12 గంటలు తింటే రాత్రి కూడా తినవసరం ఉండదు సార్.
ఆహా!
ఇది అంత పోషకాలతో కూడిన అంత శక్తిని ఇస్తుంది సార్.
అంత శక్తినిస్తుంది అంటే. హుహు. మరి దీనిలో ఈ కాలాబట్టి వెరైటీ తీసుకున్నట్లయితే ఎంత దిగుబడిని మీరు తీయగలుగుతున్నారు?
దిగుబడి అంటే మరి మన 10 మంది అందరికీ వచ్చినట్టు రాదు, తక్కువ వస్తుంది కాబట్టి 12 బస్తా దేశవాడిలో 12 బస్తాలు వస్తుంది సార్.
ఎకరానికి? అదే అదే. ఇది అంటే దేశవాళీలో కొద్దిగా తక్కువ వస్తాయి. హుహు.
12 బస్తాలు వడ్లు సార్.
వడ్లు చెప్తున్నారు మీరు. హ్మ్.
ఈ వడ్లు కూడా, వడ్లు మేము అమ్మలేము సార్. వడ్లు అమ్మితే మాకేమీ మిగలదు సార్.
ఏం ఏం మిగలదు.
ఏదైనా సరే ప్రకృతి వ్యవసాయంలోన తయారు చేసింది ప్రాసెస్ చేసుకుంటేనే రైతుకి ఏమైనా కిడతుంది సార్.
అవును. సొంతగా మార్కెట్ చేసుకోవాలి.
లేక మార్కెట్ చేసుకోవాలి. వడ్లు అమ్మేసి ఎవరికి షాపులకు ఇచ్చేస్తామంటే మరి రైతుకి మళ్ళీ ఏమీ మిగలదు.
హుహు. మరి ఇంకొక వెరైటీ మైసూర్ మల్లిక.
మైసూర్ మల్లిక
అది ఎలా ఉందండి? అంటే దాని యొక్క పంట కాలం ఎంత చూస్తున్నారు మీరు?
దాని పంటకాలం 125 రోజులు సార్.
హుహు.
125, 130 రోజులు.
దానిలో ఎట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి? అంటే ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి? అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ అయినా కాదు, పంట పరంగా కానీ, దిగుబడి పరంగా కానీ.
అది కాలబట్టి కన్నా అది దిగుబడి కొంచెం ఎక్కువే వస్తుంది సార్.
ఆహా!
అది కూడా మంచి పిల్లల నుంచి వృద్ధుల వరకు మంచి ఆహారం, మంచి ఇష్టంగా తింటారు, మంచి పోషకాలు ఉన్నాయి సార్.
హుహు. హుహు. బియ్యంగా తీసుకెళ్ళడానికి అది ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అది ఎక్కువ ఎక్కువ ఇష్టపడతారు.
హుహు. మరి అంటే దీనికి ఎంత విత్తనం ఉపయోగిస్తున్నారు? దానికి ఎంత విత్తనం ఉపయోగిస్తున్నారు ఎకరానికి? లేదంటే రెండు సేమా?
రెండు సేమ్ సార్.
హుహు. హ్మ్.
ఇప్పుడు మేము 15 కేజీలు వాడతాం సార్.
ఆహా! ఎకరానికి అది ఏ విత్తనమైనా అవ్వచ్చు.
ఏ విత్తనమైనా 15 కేజీ, 10 కేజీలు 15 కేజీల మధ్యలో సరిపోతుంది.
హుహు. దుబ్బు చేయటం ఎలా ఉందండి మీకు? ఈ రెండింటిలో?
దుబ్బు పర్వాలేదు సార్.
హుహు. కలుపుని ఏ విధంగా నివారిస్తున్నారు?
కలుపునంతే మాన్యువల్ అయితేనే మేము చేస్తాం సార్.
అంటే అట్లా ఎన్నిసార్లు తీపిస్తున్నారు?
2-3 సార్లు తీస్తాం సార్.
ఆహా!
కలుపుకే మాకు ఎక్కువ ఖర్చు అవుతుంది సార్.
ఖర్చు అవుతుంది. హుహు. మీరు వరి పైరు వేసే ముందు ఆ పిఎండిఎస్ వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్ అయ్యే వరకు అంటే మీకు ఖర్చులు ఏ విధంగా ఉంటున్నాయండి? ఎంత ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎంత పెట్టుబడి అవుతుంది?
దుక్కి దున్నించడానికి ఎకరాకి 6,000 అవుతుంది సార్.
హుహు.
ఆకు తీసి నారు తీసి ఉడడానికి 7,000 అవుతుంది సార్.
హ్మ్.
ఆకు వేయడానికి మనిషికి అది వేయండి.
హ్మ్.
పారపని చుట్టూ పారపనులు చేయాలి.
గట్లు ఎగేయటం.
గట్లు వేయడానికి ఎకరాకి 3,000 అవుతుంది సార్.
హుహు.
కలుపు తీయడానికే మాకు 10,000 15,000 దగ్గర కలుపు తీయడానికి ఎక్కువ మాకు అయిపోతుంది.
అదే 3 సార్లు అంటున్నారు కదా!
అవును సార్, అవునండి.
అవును.
ఈ కోసేటప్పుడు ఎకరాకి 3,000 ఇస్తే అది కుప్పేయడానికి కూడా 3,000 ఇస్తాం.
హుహు.
3,000 3,000 6,000 కుప్పేతకు వస్తుంది.
ఇప్పుడు మిషన్స్ హార్వెస్ట్ కోసం అని కోతకు మిషన్లు వాడుతున్నారు కానీ మీరు వాడరు.
మేము వాడలేదు సార్. ఈ 2 నెలలు 3 నెలల వరకు మేము కుప్ప వేసినందువల్ల ధాన్యం బాగా మగ్గుతుంది.
మగ్గుతదా? మగ్గుతది. హుహు.
దాని మీద కూడా మంచి పోషకాలు దానిలో ఉంటాయి.
హుహు.
వెంటనే చేసిన దాని మీద పోషకాలు తగ్గిపోతాయి.
అదే అదే.
అప్పుడు కూడా మళ్ళీ అప్పుడు లాస్ట్లో 3-4 నెలల్లో కుప్పలేసి అప్పుడు మేము హార్వెస్టింగ్ చేస్తాం. అప్పుడు హార్వెస్టింగ్ చేసినప్పుడు బస్తాకి 120 రూపాయలు తీసుకుంటారు సార్.
హుహు. ఆహా!
ఆ విధంగా ఇక్కడి నుంచి మళ్ళీ పొలంలోంచి ఇంటికి తీసుకెళ్ళడానికి 25-30 రూపాయలు అవుతుంది సార్.
ఆహా!
ఈ ఖర్చులన్నీ కలిపి ఆ విధంగా అవుతుంది
ఓకే. మరి పెట్టుబడి పోను అంటే ఖర్చులు. ఇవి పోను అంటే మీకు ఎంత ఆదాయం కనిపిస్తుంది?
ఖర్చు.
అంటే ఎకరానికి
ఎకరాక 25,000 30,000 30,000 వస్తుంది సార్.
30,000 వస్తుంది. వరి నుంచి ఒక 30,000 వస్తుంది.
నుంచి
మరి రెండో పంట మినుము కానీ పెసరు కానీ వేస్తున్నారు కదా, దానిలో ఖర్చులు ఎంత అవుతున్నాయి?
దానిలో ఖర్చులు మాకు సగం సగం వస్తుంది సార్. 4 బస్తాలు అయ్యామనుకోండి, 2 బస్తాలు వస్తాయి మాకు.
ఆహా!
2 బస్తాలు లేబర్కి పోతుంది.
ఆహా! ఇక రఫ్ అది 50-50.
రఫే, మరి దానికి ఎవరు ఏం చేయడానికి లేదు.
హుహు. మార్కెట్ ఏ విధంగా చేసుకుంటున్నారండి? అంటే మీరు బియ్యంగా మార్చి అమ్ముతున్నా అన్నారు, అంటే ఎక్కడ సేల్ చేస్తున్నారు ఇవి?
అవును సార్. మాకు ఇప్పుడు ఆర్వైఎస్ఎల్ కొంచెం సపోర్ట్ ఇచ్చారు.
ఆహా!
ఆర్వైఎస్ఎల్ సపోర్ట్ ఇచ్చినందువల్ల మేము ఎక్కడైనా ఎగ్జిబిషన్లు అయితే మాకు స్టాల్ ఉంటూ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి దాని మీద మేము ఒక ప్లాట్ఫారం అంటూ ఒకటి ఏర్పడ్డది.
అలాట్ చేస్తున్నారు. హుహు. ఆహా!
వాళ్ళు ఇచ్చినందువల్ల మాకు ఒక 10 మంది
కస్టమర్స్ పర్మనెంట్గా రెడీ అవుతున్నారు,
అవుతున్నారు. అంటే సంవత్సరానికి ఒక ఇద్దరు ముగ్గురు మాకు యాడ్ అవుతున్నారు.
యాడ్ అవుతున్నారు.
ఈ వీటికి వెళ్ళినందువల్ల పరిచయం అయ్యి మాకు ఆ విధంగా అవుతుంది కాబట్టి మరి మొదటి నుంచి మా ఫ్రెండ్స్కి, మా బంధువులకి, మా ఫ్యామిలీ మొదటి యూజ్ చేసుకున్నాం. ఇప్పుడు అలాగా ఒక 10 మంది వరకు మేము సప్లై చేస్తున్నాం.
అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
మేము ఆరోగ్యంగా ఉంటున్నాం.
హ్మ్.
మా ఆహారం మేము నలుగురికి ఆహారం ఇస్తున్నాం. వాళ్ళు ఆరోగ్యంగా, వాళ్ళు సంతృప్తిగా మాకు కూడా మంచి ఆహారం, మంచి వడ్లు ఇచ్చారు, మంచి బాగుంది, మేము ఎప్పుడు తినలేదని కూడా చాలామంది కాంప్లిమెంట్లు కూడా ఇచ్చారు.
ఓకే. మీకు
దాని మీద మాకు సంతృప్తి కదా, మేము ఆరోగ్యంగా ఉన్నామంటే.
అవును. మీరు దీనికి సంబంధించిన అంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని అంటే మీరు దాదాపు మొదలుపెట్టి 10 సంవత్సరాలు అయింది. మీకు మిమ్మల్ని ఎవరు గైడ్ చేస్తున్నారు? వాళ్ళు కానీ సూచనలు
మేము పాలేకర్ గారు సూచనలు సలహాలు తీసుకుంటున్నాం.
పాటిస్తున్నారు.
3-4 సార్లు విజయరామ గారు కూడా కలవడం, అతను మీటింగ్లకు ఫాలో అవడం జరుగుతుంది.
హుహు. అవుతున్నారు.
శిక్షణ తరగతులు ఉన్నాయి సార్. రైతు నేస్తం ఫౌండేషన్లో 4 నెలల కిందట ఒకసారి వెళ్ళాం. మళ్ళీ ఇప్పుడు జట్టు ఆశ్రమంలో, తోటపల్లి జట్టు ఆశ్రమంలో కూడా 4 రోజులు ట్రైనింగ్ ఇచ్చారు.
అక్కడ కూడా వెళ్ళొచ్చారు.
అక్కడ కూడా వెళ్ళి వచ్చాను సార్.
ప్రకృతి వ్యవసాయం చేస్తూ అంటే ఈ మీ పంటల వివరాలు తెలియచేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.